ఇది తర్జుమా చేయటానికి ఆమెకు 15 సంవత్సరాలు పట్టింది. సమయం లేకున్నప్పటికీ పట్టుదలతో హెబ్రీ, గ్రీకు భాషలను నేర్చుకుని దాని నుండి మరాఠీలోనికి బైబిల్ను తర్జుమా చేశారు.
Praise the Lord. ఎంతోమంది దేవుని సేవకు తమ జీవితాలను సమర్పించుకుని మిషనరీలుగా ఎంతో పరిచర్య చేశారు. అటువంటి పరిచర్య చేసినటువంటి మిషనరీల జీవిత చరిత్రలు మనం తెలుసుకుందాం. Praise the Lord.
Pandita Ramabai missionary జీవిత చరిత్ర. పండిత రమాబాయి 1858వ సంవత్సరంలో ఏప్రిల్ 23వ తేదీన కర్ణాటక రాష్ట్రంలోని నిష్ఠ కలిగిన ఒక మరాఠీ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఈమె తండ్రి పేరు అనంత శాస్త్రి. ఆయన సంస్కృతి విద్వాంసులు కనుక ఆయన తన కుమార్తెకు ఇంటి వద్దనే సంస్కృతం నేర్పించారు. రమాబాయి యొక్క 12వ సంవత్సరంలోనే 18,000 శ్లోకాలు కంఠస్థముగా చెప్పేది. 1876, 1878వ సంవత్సరంలో దక్షిణ భారతదేశంలో కలిగిన గొప్ప కరువు మూలముగా రమాబాయి యొక్క తల్లిదండ్రులు మరణించటం వలన ఆమె అనాథగా మారింది. తదుపరి కొన్ని సంవత్సరాల తరువాత రమాబాయి ఒక న్యాయవాదిని వివాహము చేసుకుంది. వారి ఇరువురికి ఒక కుమార్తె జన్మించింది. ఆమె పేరు మనోరమ. కొన్ని సంవత్సరాల తరువాత ఆమె భర్త కూడా ప్రాణాంతక వ్యాధితో 1882వ సంవత్సరంలో మరణించారు. అప్పుడు ఆమె వయస్సు కేవలం 23 సంవత్సరాలు. హిందూ ధర్మశాస్త్రాలు, ఆచార పద్ధతులు, సంస్కృతులు ఆమె ఎరిగినప్పటికీ అవి ఆమె హృదయమునకు నెమ్మదిని ఇవ్వలేకపోయాయి. భారతీయ స్త్రీల కొరకు, తనలాగే చిన్నతనంలోనే వైధవ్యం అనుభవిస్తున్న వారి కొరకు ఆమె ఏదైనా చేయాలని ఆశించింది. ఆ సమయంలో భారతదేశంలో బాల్య వివాహాలు, దేవదాసీగా ఉన్న స్త్రీలను గుడిలో పరిచర్య చేయించటం, సతీ సహగమనం వంటి ఆచారాలను రమాబాయి చూసింది. భారతీయ స్త్రీల స్థితిగతులను ఆమె ఎలాగైనా మార్చాలని అనుకున్నది. ఆ సమయంలో రమాబాయికి ఉన్నత చదువుల కొరకై స్కాలర్షిప్ లభించగా ఇంగ్లాండుకు వెళ్ళింది. అక్కడ చదువుకుంటున్న సమయంలోనే చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ సోదరీల ద్వారా క్రీస్తు ప్రేమను తెలుసుకుంది. క్రీస్తులో రక్షణ పొందింది. క్రీస్తు ప్రేమతోనే నేను భారతీయ స్త్రీల పరిస్థితులను మార్చగలను అని ఆమె భావించింది. ఆమె రక్షణ సాక్ష్యం ద్వారా మొట్టమొదటిగా 15 మంది ఆత్మీయ పిల్లలను ఆమె సంపాదించింది.
ఒకనాటి ఉదయం ఆమె ప్రార్థిస్తుండగా అనాథలకు రక్షణ ఆశ్రయం కల్పించవలసినదిగా పరిశుద్ధాత్మ ద్వారా ఆమె ప్రేరేపించబడింది. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగును అన్న దేవుని మాటలయందు విశ్వాసముంచి 1889వ సంవత్సరంలో విధవరాండ్రకు, దగాపడిన స్త్రీలకు శారదా సదన్ను స్థాపించింది. మరియు పూణే దగ్గరలోనే కేట్గౌ అనే ప్రాంతంలో అంధులకు, అనాథలకు, పతనమైన స్త్రీలకు సువార్త ప్రకటిస్తూ వారికి ఉపాధిని కల్పిస్తూ ముక్తి మిషన్ను స్థాపించారు. పండిత రమాబాయి ఎద్దుల బండిలో పరిసర ప్రాంతాలకు, గ్రామాలకు వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ పేదలను పరామర్శించేవారు. అంతేకాకుండా తన మాతృభాష అయిన మరాఠీలో బైబిల్ను తర్జుమా చేశారు. ఇది తర్జుమా చేయటానికి ఆమెకు 15 సంవత్సరాలు పట్టింది. సమయం లేకున్నప్పటికీ పట్టుదలతో హెబ్రీ, గ్రీకు భాషలను నేర్చుకుని దాని నుండి మరాఠీలోనికి బైబిల్ను తర్జుమా చేశారు. ఎంతోమంది పతనమైపోయిన స్త్రీలు ఈమె యొక్క సేవ ద్వారా రక్షించబడ్డారు. చివరిగా పండిత రమాబాయి 1922వ సంవత్సరంలో ఏప్రిల్ 5వ తేదీన ప్రభువునందు నిద్రించారు. ఈమె స్థాపించిన ముక్తి మిషన్ నేటికీ కూడా ఎంతోమంది అనాథలను, సమాజములో పతనమైపోయిన స్త్రీలను చేరదీస్తూ వారికి ఉపాధిని కల్పించి ఆదరణ కలిగిస్తుంది.